But you are the spearhead, you stewarded it.
Yeah, yeah,
వాళ్ళ తాలూకా కష్టాన్ని, వాళ్ళ తాలూకా క్రియేటివిటీని అంతటిని నువ్వు వడ్డించావు నీ character ద్వారా.
right, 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 right.
అది that's what I meant really.
Okay, okay, right, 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 right.
ఉన్నారు వాళ్ళందరూ ఉన్నారు వెనకతల. Every tea boy is also an important component. But coming to the present context, ఇప్పుడు నువ్వు ఇందాక ఎలాగైతే you have developed a kind of confidence in yourself that you can manage to handle any kind of a character after I tried.
I try to.
What will be the best next for you to really handle or pick up?
నాకు చాలా జానర్స్ చాలా ఇంకా నేను ఎక్స్ప్లోర్ చేయనివి ఉన్నాయి. సో నెక్స్ట్ ఫిల్మ్స్లో అలాంటివి చేయాలని నాకు.
Okay
నాకు ఫ్యాంటసీ జానర్ చాలా ఇష్టం, mythology చాలా ఇష్టం, సైన్స్ ఫిక్షన్ చాలా ఇష్టం, యాక్షన్ కామెడీ చాలా ఇష్టం, యాక్షన్ థ్రిల్లర్స్ చాలా ఇష్టం.
okay
సో ఇలా చాలా జానర్స్ ఉన్నాయి నాకు నచ్చినవి.
okay
so అలాంటివి ఎక్స్ప్లోర్ చేద్దామని ఇప్పుడు నెక్స్ట్ వచ్చే సినిమాల్లో.
okay.
ఎందుకంటే వీళ్ళు చూపించిన సపోర్ట్కి నాకు ఆ ధైర్యం వచ్చింది ఇప్పుడు different different genres try చేద్దాం.
Audience.
Yes, audience. So ఆ డిఫరెంట్ డిఫరెంట్ జానర్స్ ట్రై చేసి As long as వాళ్ళు బాక్స్ ఆఫీస్ ఇస్తూ ఉంటే ఇంకా డిఫరెంట్ సబ్జెక్ట్స్, ఇంకా డిఫరెంట్ స్టోరీస్, ఎంటర్టైన్మెంట్ మిస్ అవ్వకుండా ఎంగేజింగ్గా ఉంటూ different different characters, different genres try చేద్దామనే నా current state of mind.
Okay. Okay.
So డెఫినెట్గా నా తరఫు నుంచి ఎప్పుడు 200% ఎఫర్ట్. అది బాక్స్ ఆఫీస్ అనేది మన చేతిలో ఉండదు.
అది ఎవరి చేతిలో లేదు నవీన్.
యా యా
అది ఎలాంటిదంటే అల్లావుద్దీన్ అద్భుత దీపం లాంటిది, ఎవరికి దొరుకుతుందో తెలియదు అది.
అంతే, తెలీదు. బట్ హోప్ఫుల్లీ వాళ్ళు అలానే సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నా. కొత్త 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 కథల్ని వెతకడానికే ట్రై చేస్తున్నా. yeah.
Okay okay. అంటే ఇప్పుడు అంత నేను రెండు పాయింట్లు ఉన్నాయి ఇందులో. జనరల్గా ఈ కమర్షియల్ వరల్డ్లో, కమర్షియల్ టర్మ్స్లో ఆడియన్స్ ఒక్కొక్క టైంలో ఫ్యామిలీ డ్రామాస్ ఎక్కువ రిసీవ్ చేసుకుంటారు, ఒక్కొక్క టైంలో యాక్షన్ థ్రిల్లర్స్ రిసీవ్ చేసుకుంటారు, ఒక్కొక్క టైంలో ఒక్కొక్క జానర్ నడుస్తూ ఉంటుంది మార్కెట్లో. అది నువ్వు ఫాలో అవుతావా ఒక పారాడైమ్గా, లేకపోతే you come out with your own signature, నేను ఇది చేస్తా ఎగ్నెస్ట్ the beat
ఆహా, నేను అది ఫాలో అవ్వను. నేను నాకు గట్టుని ఫాలో అవుతా. నాకు ఏ కథ నచ్చుతుందో అది చేస్తా, అంతే.
అంతే. అంతేగాని థ్రిల్లర్స్ ఆడుతున్నాయి కదా అని థ్రిల్లర్స్ చేసేయడం, లవ్ స్టోరీలు ఆడుతున్నాయి కదా అని లవ్ స్టోరీలు చేసేయడం, రివర్స్ గేర్ నువ్వు.
లే, నేను యాక్చువల్లీ రివర్స్ చేస్తా. డిటెక్టివ్ సినిమాలు ఆడట్లే ఉంటే డిటెక్టివ్ చేస్తా.
<laughs> రియల్లీ నువ్వు డిటెక్టివ్ ఏజెంట్ చేసినప్పుడు, Srinivasa చేసినప్పుడే అప్పటికి అది లేదు, that అసలు కొత్తగా ఉంది, ఏదో చేస్తున్నట్టు
నాకు రివర్స్. Yeah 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 అదే స్టాండప్ సినిమాలు ఆడట్లేవని అన్నారు అనుకో, స్టాండప్ చేస్తా.
చేస్తావు.
సో నేను నా ఫార్ములా రివర్స్.
<laughs> ఇప్పుడైతే what audience can really expect from you, because thrillers నడుస్తున్నాయి మార్కెట్ అంతా టాప్ టు టో, అందరూ ఫోన్ చేసి థ్రిల్లర్ ఏదైనా ఉంటే చూడు ఒకసారి.
థ్రిల్లర్లో నాకు ఇప్పుడు యాక్చువల్గా నా one of my passion projects ఏంటంటే ఒక ఏజెంట్ సాయికి ఒక మంచి సీక్వెల్.
సో దాన్నే థ్రిల్లర్ ప్లస్ కామెడీ ఫార్మాట్లో దానికి ఒక, ఎందుకంటే ఆ సినిమాకి ఎంత పేరు, ప్రేమ, అభిమానం వచ్చిందంటే,
అసలు that made you కదా.
సో ఫ్యాన్స్ నుంచి ఒక రిక్వెస్ట్, చాలా ప్రెషర్ ఉంది, ఏజెంట్ సాయి అనేది నెక్స్ట్ కేసు ఏంటి అని.
నవి ఉందా?
సో మేము కూడా వెతుకుతున్నాం ఆ నెక్స్ట్ కేస్. కొంచెం ఏజెంట్ సాయి ఫస్ట్ పార్ట్ వచ్చిన తర్వాత క్రైమ్ తగ్గిపోయింది, అందుకే మాకు క్రైమ్ కేసులు దొరకట్లేవు.
ఓకే.
సో డెఫినెట్గా అది one of my dream projects.
అదే అప్పుడు డిటెక్టివ్స్ ఎక్కువ పెరిగారు, ఇప్పుడు స్టాండప్ కమెడియన్స్ పెరిగేటట్టుగా.
హోప్ఫుల్లీ స్టాండప్కి డెఫినెట్గా ఒక సపోర్ట్ అనేది ఈ సినిమా అవుతే నేను చాలా హ్యాపీ. ఎందుకంటే తెలుగులో స్టాండప్ బ్లో అప్ అవ్వాలని నా one of my things.
Exactly.
అది తెలుగు ఎలా అయితే ఇప్పుడు Hindi comedians, Tamil comedians shows చేస్తున్నారో, తెలుగు కమెడియన్స్ కూడా ఆడిటోరియంలో నింపాలి. వాళ్ళందరూ షోస్ కూడా ఫుల్ అయితే I will be very very happy.
And your struggle will find a meaning to become an actor.
<laughs> Yeah, definitely, yes.
Real. ఎందుకంటే ఆడియన్స్ కూడా నీలాంటి కెరీర్స్లో సక్సెస్ని వాళ్ళు కూడా ఎక్కువ ఎంజాయ్ చేస్తారు. For example, first and foremost megastar Chiranjeevi, next Raviteja, Nani and nonetheless Naveen Polishetty.
Chiranjeevi garu, yes. Thank. నాకు మీరు ఈ పేర్లు చెప్తుంటే యాక్చువల్గా కోయిన్సిడెంటలీ మెగాస్టార్ చిరంజీవి గారు అండ్ రవితేజ గారు ఇద్దరు సినిమాని చూసి సపోర్ట్ చేశారు. మాకు ఫస్ట్ ఆడియన్స్ రివ్యూ ఇచ్చింది చిరంజీవి గారు.
Chiranjeevi garu.
So నేను నా జర్నీ ఆయన జర్నీతో ఒక రిఫ్లెక్ట్ చేసుకుంటాను, అంటే నాకు ఇన్స్పిరేషన్గా తీసుకుంటాను ఆయన జర్నీ. ఎందుకంటే ఆయన ఒక రోడ్ మ్యాప్ వేశారు.
Yes
ఎందుకంటే ఆయన ఆ రోడ్ మ్యాప్ వేయకపోయి ఉంటే ఆ ధైర్యం వచ్చేది కదా, that you can come from anywhere and still become top actor అనేది ఒక పాత్ వేశారు ఆయన.
yes yes set the example.
Yes, so ఆ ధైర్యం వేశారు కాబట్టి నేను ఇన్స్పిరేషన్గా తీసుకుంటాను. నాలాంటి చాలామంది వచ్చి స్ట్రగుల్ అయ్యి చేయగలమనే ఒక బిలీఫ్.
Yes.
నేను ఆయనకు అదే చెప్పాను ఆ రోజు కలిసిన రోజు. అండ్ తను కలిసిన తర్వాత ఆయన 2 అవర్స్ మాట్లాడారు మా సినిమా గురించి.
ఓ,
2 అవర్స్ మెగాస్టార్ గారు టైం, నేను ఫస్ట్ టైం ఆయన కలవడం,
అంతకుముందు ఎప్పుడు కలవలేదా?
ఎప్పుడు కలవలేదు.
ఓ
సో 2 అవర్స్ టైం ఇస్తారంటే మీరు నమ్ముతారా అసలు? నేను అండ్ ఆయన పర్ఫార్మెన్స్ గురించి ఎంత బాగా చేసావు, అదరగొట్టేసావు, this is going to be a smash hit for sure, ఇవన్నీ చెప్తుంటే నాకు షివరింగ్.
కదా మరి.
అసలు ఏంటి ఇది, కళా నిజమా?
అదే కాదు కాదు, మన వాళ్ళు ఒక సామెత చెప్తారు, అన్నప్రాసన నాడే ఆవకాయ పెట్టారని. ఫస్ట్ మీటింగ్లోనే ఒక ఒక
ఫస్ట్ మీటింగ్ ఎప్పుడైనా ఎలా ఉండాలి? Hello, nice to meet you, ఇలా ఉంటే మనం తట్టుకోగలుగుతాం. ఫస్ట్ మీటింగ్లోనే ఆయన పర్ఫార్మెన్స్ ఇంత పొగుడుతుంటే, ఆయన ఒక్కొక్క సీన్ ఒక్కొక్క ఎక్స్ప్రెషన్ గురించి మాట్లాడుతున్నారు ఆయన. నాకు అబదబ్బ జబ్బ అదే
అబ్బా జబర్దబ్బ.
okay sir, thank you sir అని చెప్పేసి వచ్చాను నేను. దాని తర్వాత రవితేజ గారు, అసలు రవితేజ గారిని నేను సినిమాకి ముందే కలవడం జరిగిందనమాట. ఆయన కూడా ఎక్స్ట్రీమ్ నేను నవీన్ నీ వర్క్ చూస్తున్నాను, ఫ్యాంటాస్టిక్ పర్ఫార్మెన్సెస్. అండ్ మొన్న ట్విట్టర్లో ట్వీట్ కూడా పెట్టారు, Naveen Polishetty comes up with another breakthrough performance అనగానే నా ట్వీట్ ఒక 10 సార్లు చదివాను ఆ రోజు రాత్రి నిద్రపోకుండా అదే చదువుతా ఉన్నారు, రవితేజ గారు పెట్టారా ఇది.
అవును. అవునా?
సో నాకు వీళ్ళిద్దరు జర్నీస్ అంటే నాకు I really look up and respect their journey, and నేను I have drawn inspiration from their journeys.
Yes yes
So it's a great moment for me that they have seen the film and applauded it and applauded the performance.
exactly.
నాకు అది ఒక స్ఫూర్తినిచ్చింది, ఒక మోటివేషన్, ఒక ఎనర్జీనిచ్చింది.
Energy boost is secret of my energy లాగా.
Yes yes yes, 100%.